అమర్నాథ్ యాత్ర షురు అవుతున్నదని ఎవరో చెప్పంగా ఇన్నదట మా అవ్వ. ఫోన్ చేసి బుజ్జి మంచులింగం దర్శనానికి తీసుకుపోరాదరా, కావాలంటే నెల నెల వచ్చే పింఛన్ పైసలన్నీ నీకే ఇస్తా అని పోరు పెట్టింది. రోజుకొక్కసారన్నా ఫోన్ చేసి అమర్నాథ్ అని గుర్తు చేస్తున్నది. మా అవ్వ పోరు పడలేక ముందైతే తెలంగాణలో ఉన్న అమర్నాథ్ యాత్రకు పోదాం, తర్వాత మంచులింగం కాడికి పోదామని నచ్చజెప్పిన అన్నట్టు తెలంగాణలో అమర్నాథ్ యాడున్నదబ్బా అని అనుకుంటుర్రా? ఇక సుడుర్రి.
గోడ మీదికి చీమలు దారగట్టినట్టు గుట్ట మీదికి పబ్లిక్ లైన్ కట్టిర్రు. ఆదుకో మల్లన్న చేదుకో మల్లన్న అనుకుంటా చెట్టు పుట్టలు పట్టుకొని బండరాళ్ల మీద అడుగులు అడిగేసుకుంటా అడవి బిడ్డల దైవం ఆ సర్వేశ్వరుని దర్శనానికి పోటెత్తిర్రు. గిదే తెలంగాణ అమర్నాథ్ యాత్ర, సలేశ్వరం యాత్ర. అగ చూడరే, అమర్నాథ్ అందాల కంటే ఏం తక్కువ ఉన్నది ఇక్కడ. చుట్టూ పచ్చటి ప్రకృతి, జల జల దుంకుతున్న జలపాతాలు, సుడులు తిరిగే సన్న సన్నటి బాటలు, నల్లమల అడవి అందమంతా వన్నెలొలకబోస్తున్నది. నాగర్ కర్నూలు జిల్లాల శ్రీశైలం పోయే బాటల మన్ననూరుకు 40 కిలోమీటర్ల దూరంలా నట్టనాడి అడవిలో ఉన్నది సలేశ్వరం. ఇక ఎప్పటి తిరగనే ఈసారి కూడా చైత్ర పున్నమకు సలేశ్వరం జాతర మస్తు ఘనంగా సురువయింది. కాళ్ళు నొయ్యంగా గుట్టలన్నీ ఎక్కి దిగితే గాని ఇక్కడ మల్లన్న దర్శనం కాదు. అయితే ఎక్కంగా దిగంగా ఎంత నెరివడ్డా ఆ కొండ కోనల నడుమ ఉన్న గుండంలో మునిగి లేస్తే చాలు, పోయిన పానం లేచొచ్చినట్టు అవుతుంది అంటారు భక్తులు.
వచ్చాము, చాలా అద్భుతంగా ఉంది. భగవంతుడి మీద నమ్మకంతో రాగలిగితేనే కానీ ఇక్కడికి మనం చేరుకోలేము, అంత అలా ఉంటుంది. అయితే వచ్చిన తర్వాత మన వాతావరణం అది చాలా బాగుంది. అక్కడ ఇంత కష్టపడి వెళ్ళిన తర్వాత అక్కడ గుండంలో నేను స్నానం చేసి పైకి ఎక్కిన తర్వాత నాకు కలిగిన ఫీలింగ్ ఏంటంటే ఇంత శ్రమను నేను మర్చిపోయాను. మళ్ళీ అదే ఉత్సాహంతో మళ్ళీ పైకి బయలుదేరి వస్తాను.
ముసలోళ్ళు కూడా 6 కిలోమీటర్లు గుట్టలెక్కి దిగుతున్నారు. ఇదివరకు జర పలస పలసగానే వచ్చేటోళ్ళు గాని ఈ 2 ఏండ్ల సంది పబ్లిక్ సీతం పోతున్నారట జాతరకు. ఈసారి కూడా పొట్టు పొట్టు వచ్చిర్రు. వేరే జిల్లాల నుంచి కూడా పెద్ద మంది వచ్చిర్రు. ఇక మోక దొరికింది కదా అని అడవి ఆఫీసర్లు దానికింత దీనికింత అని గట్టిగానే వసూళ్లు చేస్తున్నారట. ఏడాదికోసారి మల్లన్న దర్శనం చేసుకుందామని వస్తే జేబులు ఖాళీ చేస్తారు అన్నట్టు నారాజు అవుతున్నారట పబ్లిక్. పైసలున్నోళ్ళే దేవుణ్ణి చూడాలన్నట్టు చేస్తారని కోపానికి వస్తున్నారట ఇంగింత మంది. మొత్తం 3 దినాల జాతర కాబట్టి ఇంకో 2 వద్దులు కూడా పబ్లిక్ పొట్టు పొట్టు వచ్చేటట్టున్నారు. సరిపోని ఏర్పాట్లు చేయాలి అని కోరుతున్నారు భక్తులు.